సాధారణంగా ఇంట్లో కానీ, బాత్రూంలో కానీ, అప్పుడప్పుడు కిచెన్లో కానీ జెర్రీలు కనిపిస్తూ ఉంటాయి. జెర్రీలు కనిపిస్తే వాటికి భయపడి వాటిని చంపేస్తుంటారు. ఎందుకంటే జెర్రీ కుడితే ప్రాణానికి ప్రమాదం పొంచి వస్తుందని అనుకుంటారు. కానీ జెర్రీలలో కూడా కొన్నిటితో మాత్రమే తేలికపాటి అపాయం ఉంటుందని అంటున్నారు వైద్యులు రాజేంద్ర ప్రసాద్. అవి కూడా ప్రాణం పోయేంత ప్రమాదం కాదని, తేలికపాటి ఇన్ఫెక్షన్ వంటివి వస్తుంటాయని, అలా జెర్రీ కుట్టినప్పుడు కుట్టిన చోట దురద రావడం కానీ లేదా అక్కడ ఎర్రగా అవడం కానీ జరుగుతుంటాయి. అలా అనిపించినప్పుడు దగ్గరలో ఉన్న వైద్యుడిని సంప్రదించాలని డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ సూచనలు చేస్తున్నారు. జెర్రీ కనిపించినప్పుడు వాటిని చంపడం కన్నా జెర్రీలు ఎందుకు అక్కడ వస్తున్నాయనే విషయాన్ని ఆలోచిస్తే మంచిదని సూచిస్తున్నారు వైద్యులు రాజేంద్ర ప్రసాద్.
గుడ్ ఆఫ్టర్నూన్, నేను doctor Rajendra Prasad, general physician, Godavarikhani. ఈరోజు మనం సెంటిపేడ్స్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సెంటిపేడ్స్ని తెలుగులో జెర్రీలు అని కూడా అంటారు. ఈ జెర్రీలు అనేది ముఖ్యంగా మాయిస్ట్ ఎన్విరాన్మెంట్లో, హ్యూమిడిటీ ఎక్కువ ఉన్న ఎన్విరాన్మెంట్లో ఉంటాయి. సో ఈ జెర్రీలు ఉండకుండా ఉండాలంటే ఎన్విరాన్మెంట్ అనేది తడిగా ఉండకూడదు, పొడిగా ఉండాలి, హ్యూమిడిటీ ప్లస్ తక్కువగా ఉండాలి. సో ఈ జెర్రీలు కుట్టడం వల్ల కొన్నిసార్లు పెయిన్ కానీ స్వెల్లింగ్ కానీ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. వెంటనే దగ్గరలో ఉన్న డాక్టర్ని కలిసి తగిన సూచనలు, సలహాలు పొందగలరు.
జెర్రీలు ఎక్కువగా 2-3 రోజులుగా నిలిచి ఉన్న తేమ ఉన్న ప్రాంతంలో ఉంటాయని, అవి కంటికి కనిపించని క్రిములు ఉన్న చోటనే నివసిస్తూ ఉంటాయని, వాటిని ఆహారంగా చేసుకొని జీవిస్తాయని వైద్యుడు తెలిపారు.
Most of the centipedes are non poisonous. ఒకవేళ జెర్రీలు కుట్టినట్టయితే కొన్నిసార్లు పెయిన్ కానీ స్వెల్లింగ్ కానీ అనాఫైలాక్టిక్ రియాక్షన్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో దగ్గరలో ఉన్న డాక్టర్ని కలిసి తగిన సలహాలు, సూచనలు పొందగలరు. ఈ జెర్రీలు ముఖ్యంగా ముందే చెప్పినట్టు మాయిస్ట్ ఎన్విరాన్మెంట్లో పెరుగుతాయి. సో మన ఇంటి పక్కన తడి ఎన్విరాన్మెంట్ లేకుండా చూసుకోండి. బాత్రూంలో ఎగ్జాస్ట్ ఫ్యాన్ కానీ కిచెన్లో డీహ్యూమిడిఫైర్స్ కానీ పెట్టుకోవడం వల్ల తడి ఎన్విరాన్మెంట్ లేకుండా ఉంటుంది. సో ఈ జెర్రీలు పెరుగుదలకు ఆస్కారం ఉండదు.
జెర్రీలు కనిపించడం ఒకందుకు మంచిదే అంటున్నారు. ఎందుకంటే అవి కనిపించిన చోట అనారోగ్యానికి గురిచేసే క్రిములు ఉంటాయని గమనించాలి. అక్కడ శుభ్రం లేకుండా ఉండడం వల్లే అవి వస్తాయని గమనించి అక్కడ శుభ్రపరచుకున్నట్లయితే ఆరోగ్యంగా ఉండవచ్చని అంటున్నారు. కాబట్టి ఇంట్లో జెర్రీ కనబడితే మన మంచికే అని అర్థం చేసుకోవాలి. మీ ఇంట్లో ఎప్పుడైనా జెర్రీ కనిపిస్తే వాటిని చంపడం కన్నా అవి కనిపించిన చోట శుభ్రపరచుకోండి.